Hello viewers, welcome back to my channel. నేను ఈరోజు చెప్పబోయే రెసిపీ దొండకాయ నువ్వుల పచ్చడి అండి. ఈ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తా, ఒకసారి చూసి ట్రై చేయండి. ముందుగా దొండకాయల్ని, టమాటోల్ని, పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని కడాయిలో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కాక మనం ముందుగా దొండకాయ ముక్కల్ని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్లోనే దొండకాయ ముక్కలు అనేవి ఆయిల్లో బాగా ఉడికిపోతాయి. ఒక 5 మినిట్స్ తర్వాత చూసారు కదా, దొండకాయ ముక్కలు వేగిపోయాయి. ఇప్పుడు పచ్చిమిర్చిని మధ్యలోకి ఇలా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. లేదంటే పచ్చిమిర్చిలో అలానే వేస్తే ఆయిల్లో ఫ్రై అయ్యేటప్పుడు ఆయిల్ అనేది మీద పడుతుంది. చూసారు కదా, ఇవి కూడా ఒక 5 మినిట్స్ పాటు మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా 5 మినిట్స్ తర్వాత పచ్చిమిర్చి అనేది కూడా చాలా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక మొత్తం ఒకసారి వీటిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక 2 మినిట్స్ తర్వాత మనం ఇందాక కట్ చేసి పక్కన ఉంచుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకొని, ఈ టమాటా ముక్కలు ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకొని దించేసుకుంటే సరిపోతుందండి. టమాటా ముక్కలు అనేవి చాలా తొందరగా మగ్గిపోతాయి. ఇలా ఒక 2 నిమిషాల్లోనే ఈ ముక్కలు అనేవి బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు వీటిని మరొక బౌల్లోకి సపరేట్ చేసుకున్నాక ఒక 6-7 వెల్లుల్లిపాయల్ని, పావు టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకొని, ఇవి పూర్తిగా చల్లారాక వీటిని మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. వీడియోలో చూస్తున్నట్టు ఇలా పచ్చడిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకున్నాక నేను పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆవాల్ని వేసుకొని ఆయిల్లో చిటపటలాడించుకున్నాను. ఇలా చిటపటలాడాక 2-3 ఎండుమిర్చీలను వేసుకొని లైట్గా వేపుకున్నాక 2 రెబ్బల కరివేపాకుని కూడా ఈ పోపులో వేసుకొని చిటపటలాడించుకున్నానండి. ఇప్పుడు ఈ పోపుని నేను పూర్తిగా చల్లార్చుకున్నాక ఈ పోపుని పచ్చళ్ళలో వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటే సరిపోతుందండి. ఈ పచ్చడ వేడి వేడి అన్నంలో తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ దొండకాయ పచ్చడిని మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. దొండకాయ నువ్వుల కాంబినేషన్లో చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.